ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. ఇంగ్లాండ్ స్టార్ ఆటగాడు జో రూట్ మరోసారి నంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకోగా Harry Brook, Kane Williamson, Yashasvi Jaiswal, Steve Smith కూడా టాప్ ఫైవ్ లో తమ స్థానాలను నిలబెట్టుకున్నారు. భారత యువ బ్యాటర్ యశస్వి జైస్వాల్ ఈ జాబితాలో తొలిసారి టాప్ ఫైవ్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. యశస్వి జైస్వాల్ ఎనిమిది వందల యాభై ఒక్క రేటింగ్ పాయింట్లతో నాలుగవ స్థానంలో నిలిచాడు. రెండు వేల ఇరవై నాలుగులో యువ ఓపెనర్ ఆసీస్ పై అద్దరుగొట్టి కెరియర్లోనే ఎనిమిది వందల యాభై నాలుగు హైయెస్ట్ రేటింగ్ పాయింట్లు సాధించాడు. గత ఏడాది కాలంగా రెడ్ బాల్ క్రికెట్లో అత్యంత నిలకడగా రాణిస్తున్నాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరుగుతున్న సిరీస్లో యశస్వి జైస్వాల్ అద్భుతమైన సెంచరీతో సత్తా చాటాడు. కాగా భారత్ నుంచి టాప్ టెన్ లో జైస్వాల్ తో పాటు పంత్ మాత్రమే చోటు దక్కించుకున్నాడు. పంత్ ఎనిమిది వందల ఒక్క పాయింట్లతో ఆరో ప్లేస్ లో ఉన్నాడు. ఇక England star batter Joe Root ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రేటింగ్ పాయింట్లతో మొదటి స్థానాన్ని దక్కించుకున్నాడు. గత ఏడాది కాలంగా టెస్ట్ ఫార్మాట్ లో పరుగుల వరద పారిస్తున్న రూట్ తన టాప్ ప్లేస్ లోనే కంటిన్యూ అవుతున్నాడు. ఇదిలా ఉంటే మరో ఇంగ్లాండ్ బ్యాటర్ హ్యారీ బ్రూక్ తన నిలకడైన ఆటతో అదరగొడుతున్నాడు. తాజా ర్యాంకింగ్స్ లో హ్యారీ బ్రూక్ ఎనిమిది వందల డెబ్బై నాలుగు రేటింగ్ పాయింట్లతో రెండో స్థానానికి చేరుకున్నాడు. Harry Brook England test batting కు కొత్త ఊపు తెచ్చాడని పలువురు మాజీలు ప్రశంసిస్తున్నారు. కాగా న్యూజిలాండ్ మాజీ కెప్టెన్ కేన్ విలియమ్సన్ ఎనిమిది వందల అరవై ఏడు రేటింగ్ పాయింట్లతో ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్ లో మూడో స్థానంలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో పాకిస్తాన్ తో టెస్ట్ లో తొమ్మిది వందల పంతొమ్మిది పాయింట్లతో కెరియర్ బెస్ట్ రేటింగ్ సాధించిన విలియమ్సన్ రెడ్ బాల్ ఫార్మాట్ లో నిలకడగా తన ఫామ్ ను కంటిన్యూ చేస్తున్నాడు. మరోవైపు బౌలింగ్ ర్యాంకింగ్స్ లో భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా అగ్రస్థానంలో ఉండగా టాప్ టెన్ లో టీమిండియా నుంచి మరొకరికి చోటు దక్కలేదు. ఆల్రౌండర్ కేటగిరీలో రవీంద్ర జడేజా టాప్ ప్లేస్ లో ఉన్నాడు.